టిడిపి పార్టీలో చేరారట మంచు లక్ష్మి. మంచు లక్ష్మి ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి చేరినట్టుగా తెలుస్తోంది. మంచు లక్ష్మికి సంబంధించిన విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. అలాగే అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకొని ఎంతో చక్కగా అయితే ఎంజాయ్ చేస్తూ ముందుంది ముసల పండగ అంటూ వెళ్తూ మరి కాస్త పిలిస్తే కూడా లోపలికి రారా అంటూ మరి చెప్పే రేంజ్లో అయితే బయట తిరగడానికి సిద్ధంగా ఉన్నారని, అందుకే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రచారం కోసం పాల్గొనడానికి మేము కూడా బయలుదేరామంటూ చెప్తోంది మంచు లక్ష్మి. సో ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీలోకి చేరడానికి సిద్ధంగా ఉందట. వైసీపీకి సంబంధించి ఆమె దగ్గరి బంధువే జగన్కి. మరి తన తమ్ముడు యొక్క విష్ణు భార్య వెరోనికా యొక్క సొంత బాబాయ్. మరి అలాంటి నేపథ్యంలో మరి వీళ్ళకి సంబంధించినటువంటి ఇంత పెద్ద మరి ఆస్తిని కొనుగోలు చేసినట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతగానో సంచలనంగా మారుతోంది. అలాగే అభిమానులు కూడా ఈ విషయంపై క్లారిటీ అయితే తెచ్చుకున్నట్టుగా సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం సెన్సేషనల్గా మారుతోంది. అలాగే రాబోయే రోజుల్లో ఎలాగైనా సరే తెలుగుదేశం పార్టీ మంచి విజయం సాధించాలని, చంద్రబాబు నాయుడు జనసేన కూటమి భారీగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటోంది మంచు లక్ష్మి. ఇప్పటికే ఉద్యోగ, వ్యాపార అలాగే రోడ్లు వాటికి సంబంధించిన ఫైన్స్ అయితే బాగా గట్టిగానే పడుతున్నాయని, అందుకే ఈ విషయంలో ఎలాగైనా సరే జూనియర్ ఎన్టీఆర్ని అధికారంలోకి తీసుకుని వచ్చేలా చేయాలని ఆలోచిస్తుందట మంచు లక్ష్మి. టీడీపీలోకి ఇప్పుడు చేరడానికి కారణం కూడా అదే. గతంలో ఎంతో క్లోజ్గా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు అలాగే మరి మోహన్ బాబుకి సంబంధించిన విషయాలు కూడా ఎంతో వైరల్ అవుతోంది. అందుకే ఇప్పుడు మంచు లక్ష్మి అయితే తాజాగా తెలుగుదేశం పార్టీలోకి అఫీషియల్గా చేరినట్టుగా సమాచారం.